మాట అని ఊరుకోవడం కాకుండా కార్యాచరణ చేసి చూపించడం ఎలా అనేటువంటి విషయంలో మాత్రం కేసీఆర్ని ఒప్పుకుని మెచ్చుకు తీరా. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ ఒకప్పుడు వైఎస్ హయాంలో దాన్ని జలయజ్ఞంలో భాగంగా స్టార్ట్ చేశారు. ఆ తర్వాత కోట్లకి కోట్ల రూపాయల డబ్బులు ఇచ్చేశాక నీళ్లు పైనుండి రావట్లేదు, కింద నుండి వెనక్కి పంప్ చేయడం అనేది అసాధ్యం కాబట్టి ఆ ప్రాజెక్టు వేస్ట్ అని పక్కన పెట్టేసి మిగతా ప్రాజెక్టులకు ఖర్చులు పెడుతున్నటువంటి సమయంలో దాన్ని టేకప్ చేస్తూ ఇంజనీరింగ్ నిపుణులతో పర్యవేక్షణలో దాని మీద ఒక సమగ్రమైనటువంటి రూపాన్ని తీసుకొచ్చి ఈ రోజున దిగువ నుండి ఎగువకి నీటిని పంపించేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం ద్వారా తెలంగాణ రాష్ట్ర సమితి సర్కారు ఒక అద్భుతాన్ని సాధించిందని చెప్పుకోవచ్చు. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకి సంబంధించి నీళ్లు ఎక్కడైనా సరే నీరు పల్లం ఎరుగు నిజం దేవుడు ఎరుగు అంటారు. ఇక్కడ నీరు పల్లం కాకుండా ఎగువకి ఎరుగుతుంది. దీనికి ప్రధానమైనటువంటి కారణం అయితే ఎత్తిపోతల పథకాల ద్వారా గోదావరి కింద నుంచి వెళ్ళిపోతున్నటువంటి నీళ్ళని పైకి షిఫ్ట్ చేసి దాదాపు 14 లక్షల ఎకరాలకి నీళ్లు అందించడం. ఈ నీళ్లు అందించాలన్నటువంటి సంకల్పానికి తగినటువంటి విధంగా చేసుకున్నటువంటి డిజైన్ పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్లోకి రావడం. ఓవరాల్గా చూస్తే సాగునీరు, తాగునీరు లాంటి ఇబ్బందులకు ప్రధానమైనటువంటి కారణం ఆంధ్ర పాలకులని చెప్తూ వచ్చినటువంటి కేసీఆర్ దాంట్లో ఈ రోజున తను సక్సెస్ చేసుకోవడం ద్వారా ఆటోమేటిక్గా ప్రజల అభిమానాన్ని పొందుతారు. ఇంకొక వైపున మిషన్ భగీరథ, మిషన్ కాకతీయాలు కూడా పూర్తయితే తెలంగాణ ప్రాంతంలో సాగు తాగునీటి కొరత కనుక తీరిపోయిందంటే ఇక కేసీఆర్ని కాదనే ధైర్యం ఏ రైతుకి ఏ పార్టీకి కూడా ఉండదు. ప్రజలు కూడా తప్పు ఎత్తి చూపెట్టడానికి మరొక కారణం ఉండదు. ఓవరాల్గా ఇరిగేషనే అత్యంత కీలకం. పల్లె ప్రజల నాడి పట్టుకోవడానికి, పల్లెల్లో ఉపాధి అవకాశాలు పెంచడానికి, పల్లెల్లో ఉన్నటువంటి రైతాంగానికి అవసరమైనటువంటి వసతి ఏర్పాటు చేయడానికి వ్యవసాయమే కీలకం. ఆ వ్యవసాయానికి కీలకమైనటువంటిది నీరు అన్నటువంటి విషయంలో కేసీఆర్ ఆలోచన ధోరణి తప్పనిసరిగా అభినందించి తీరాల్సిందే. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి పూర్తి చేసినటువంటి డిజైన్లను చూస్తే కనుక కేసీఆర్ని అభినందించక తప్పనటువంటి పరిస్థితి విపక్షాలకు కూడా వస్తుంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.